ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర లక్ష్మి ఫోటో చూస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. గతంలో నిన్ను ఎంత ఇదిగా ప్రేమించాను లక్ష్మి, కరెక్టే, ఇప్పుడు నేను ద్వేషించుకుంటున్నాను, కానీ గతంలో 100 రెట్లు 1000 రెట్లు దీనికన్నా నేను నిన్ను ప్రేమించాను. కానీ ఆ ప్రేమకి నువ్వు ఏమైనా విలువిచ్చావా? నీ స్వార్థం నువ్వు చూసుకొని వెళ్ళిపోయావు. నా గుండెల మీద తన్నేసి నేను ఎంత బాధపడుతున్నాను, నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాను, నేనేమైపోతాను అనేది ఏమాత్రం ఆలోచించకుండా నీ స్వార్థం నువ్వు చూసుకొని వెళ్ళిపోయావు. వైపు చూస్తే దీక్షితులు గారు నువ్వు బ్రతికే ఉన్నావు అని చెప్పి చెప్తున్నారు. మామ్ కూడా అదే మాటలు నమ్ముతుంది. నువ్వు నిజంగా బ్రతికే ఉన్నావా లక్ష్మి? బ్రతుకుంటే ఎక్కడున్నావు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఫోటోని చూసి. ఇక అప్పుడే నాన్న అనుకుంటూ లక్కీ రూమ్లోకి రావడంతో ఇక వెంటనే ఆ ఫోటోని పర్స్లో అలా పైనే పెట్టేసి ఇక నుంచి ఫోటో అలా పడిపోతుంది. ఆ పర్స్ ఏమో చేతిలో పట్టుకొని లక్కీ దగ్గరకు వెళ్తాడనమాట మిత్ర. నాన్న నన్ను వెంటనే నిద్రపుచ్చు, నేను ఇవాళ నీ దగ్గర పడుకుంటాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, ఏంటి కూతురికి నా మీద ఎక్కువ ప్రేమ వచ్చింది ఇవాళ నా దగ్గర పడుకుంటానంటుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఒకరోజు ప్రేమ ఉండి ఒకరోజు ప్రేమ ఉండకుండా అలా ఎందుకుంటుంది? ఈ లక్కీ గురించి ఈ కూతురు గురించి నీకు తెలీదా నాన్న అని చెప్పి మిత్రను అడుగుతూ ఉంటే, తెలుసు తెలుసులే అని చెప్పి అంటాడు మిత్ర. ఆ తర్వాత లక్కీ అంటుంది, త్వరగా నాకు నిద్ర వస్తుంది, నువ్వు నాకు జోలపాట పాడి మంచి కథ చెప్పి నిద్రపుచ్చు అనగానే, ఏంటి ఇప్పుడు నీకు జోలపాట పాడి కథ ఇవన్నీ చెప్పాలా అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్కీ, నాన్నగా ఇవన్నీ చేయలేవా ఏంటి అని చెప్పి అడుగుతుంది. మిత్ర తన చేతిలో ఉన్న పర్సు డెస్క్ లోపల పెట్టేసి, సరే జోలపాట అయితే పాడలేను కానీ కథ అయితే చెప్తాను రా అని చెప్పి ఇక లక్కీని తీసుకెళ్తాడు. మరో పక్క లక్ష్మి జున్నుని పడుకోబెడుతూ ఉంటుంది, కథ చెప్తూ ఉంటుంది. అలా కథ చెప్తూ ఉంటే జున్ను నిద్రపోతాడు. ఆ తర్వాత ఇక లక్ష్మి మనసులో అనుకుంటుంది, రేపు అడవి నుంచి దీక్షితులు గారు వెనక్కి తిరిగి వచ్చేస్తారు. అసలు మిత్రగారి జీవితం చుట్టూ ఎటువంటి గండాలు ఉన్నాయో, ఏమి గండాలు రాబోతున్నాయో, నేను రేపు దీక్షితులు గారిని వెళ్ళి కలవాలి అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. మరోపక్క అదే రోజు నైట్ ఇక దీక్షితులు గారు అక్కడ అమ్మవారి దగ్గర పడుకుని ఉంటారు కదా, ఒక దగ్గర దీక్షితులు గారు, ఇంకా మరోపక్క దీక్షితులు గారు వాళ్ళ శిష్యులు ఇద్దరు కూడా కొంచెం దూరంలో అక్కడే పడుకొని ఉంటారనమాట. ఇక హఠాత్తుగా బాగా గాలి దుమ్ము అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇక దీక్షితులు గారికి మెలకు వస్తుంది. ఇక్కడ అమ్మవారి దగ్గర దీపం అది వెలిగించి ఉంటుందన్నమాట. ఇక పక్కనే మిత్ర జాతకం కూడా ఉంటుంది ఒక పేపరు. ఇక గాలికి ఆ మిత్ర జాతకం పేపర్ ఏమో ఆ దీపానికి అంటుకొని మొత్తం అంతా ఇక కాలిపోతూ ఉంటుంది. ఇక మిత్ర అలా జాతకం అలా కాలిపోయేసరికి ఇదంతా దీక్షితులు గారు చూస్తూ ఉంటారు. ఇక చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ లోపల అక్కడ దీక్షితులు గారు వాళ్ళ శిష్యులు కూడా వాళ్ళు కూడా లేచి చూస్తూ ఉంటారు. ఇక దీక్షితులు గారు బాధపడుతూ అమ్మవారితో ఇలా అంటూ ఉంటారు, అమ్మ ఇది దేనికి నిదర్శనం, నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి ఇలా దీక్షితులు గారు అమ్మవారిని అడుగుతూ ఉంటారు. దీక్షితులు గారు అంటారు, అసలు ఆ మిత్ర జాతకం చుట్టూ అసలు ఎన్ని గండాలు ఉన్నాయి, ఆ గండాలు తొలగించడం కోసమే నేను నీ దగ్గరికి ఆ పేపర్ని తీసుకొచ్చాను. నేను ఆ జాతకాన్ని తీసుకురావడం ఏంటి, ఆ జాతకం పేపర్ ఇక్కడ నీ ముందే ఇలా కాలిపోవడం ఏంటి, ఇది దేనికి నిదర్శనం అని చెప్పి బాధపడుతూ అడుగుతూ ఉంటారు దీక్షితులు. మిత్రని హరించడానికి ఎటువైపు నుంచి ఏ గండం ముంచుకొస్తుందో ఏమో అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటారు. మిత్రని కాపాడే ఏదో ఒక మార్గం చూపించి తల్లి, మిత్రని కాపాడాలంటే కేవలం లక్ష్మి మాత్రమే కాపాడగలదు. మిత్రని నేను కాపాడాలనుకుంటున్నాను, నీ సాయం అందించు తల్లి అని చెప్పి దీక్షితులు గారు దండం పెట్టుకుంటూ ఉంటారు. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మిత్ర పక్కనే లక్కీ పడుకుంటుంది కదా.
లక్కీకి మెలకు వస్తుంది. లక్కీ లేచి గుడ్ మార్నింగ్ నాన్న అని చెప్పి వాళ్ళ నాన్నకు ముద్దు పెట్టి ఇక మంచం దిగి వస్తూ ఉండగా డోర్ తీస్తూ ఉండగా ఇక కింద లక్ష్మి ఫోటో పడుంటుంది కదా, ఏంటి ఎవరిది ఫోటో అని చెప్పి లక్కీ దగ్గరకు వచ్చి ఆ ఫోటో చూస్తుంది. అమ్మ ఫోటో ఏంటి ఇక్కడ ఉంది, ఇప్పుడు ఎలా, ఎవరిని అడగాలి, నాన్ననే అడుగుతాను అని చెప్పి, నాన్న లే నాన్న అమ్మ ఫోటో ఏంటి ఇక్కడ ఉంది అనగానే, అబ్బా లక్కీ నిద్ర వస్తుంది పడుకో నువ్వు అని చెప్పి మిత్ర అటువైపు తిరుగుతాడు. నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇక మంచం ఎక్కుతుందనమాట ఫోటో పట్టుకొని. ఇక మిత్ర చేతిలో ఫోటో పెట్టి, నాన్న చూడు నాన్న అమ్మ ఫోటో నీ చేతిలో పెట్టాను చూడు నాన్న, కళ్ళు తెరిచి చూడు అమ్మ ఫోటో ఎందుకు ఇక్కడ ఉంది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక చేతిలోది అలాగా నిద్రలో పక్కకు పడేస్తాడనమాట. ఇక ఫోటో కింద పడిపోతుంది. అబ్బా లక్కీ నిద్రపోనివ్వు అని చెప్పి నిద్రపోతాడనమాట మిత్ర. సరేలే నిద్రపోతున్నాడుగా నాన్న తర్వాత అడుగుతాను అని చెప్పి ఇక లక్కీ మంచం దిగి ఆ ఫోటో మళ్ళీ తీసుకుంటుంది చేతిలోకి. పక్క పొద్దున్నే లేచి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడనమాట వివేక్. ఇక వివేక్ ఆలోచిస్తూ ఉంటాడు జాను మాటలు, నన్ను ఒక్క మాట అనే ముందు మా అక్కని 100 మాటలు అనుకుంటారు నేను పెళ్లి చేసుకుంటే అని చెప్పి అన్న మాటలు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల మెట్లు దిగి వస్తుందన్నమాట లక్కీ. బాబాయ్ని అడుగుదాము అని చెప్పి ఇక లక్ష్మి ఫోటో చూపిస్తుంది. ఇదేంటి వదిన ఫోటో తినికెలా కనిపించింది అని చెప్పి వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. చెప్పు బాబాయ్ ఈ ఫోటో మన ఇంట్లో ఎందుకుంది, ఈ తినికి మనకి ఏంటి సంబంధం అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అమ్మో బాబోయ్ తిను పెద్ద పెద్ద ప్రశ్నలు అడుగుతుంది ఇప్పుడు ఎలా అని చెప్పి వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. చిన్న ప్రశ్నకి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అబ్బా అది చిన్న ప్రశ్న కాదే పెద్ద ప్రశ్న, నేను చెప్పలేని ప్రశ్న అని చెప్పి వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే అది జున్ను వాళ్ళ అని లక్కీ చెప్పబోతూ ఉంటే, అబ్బా నువ్వు స్టోరీ చెప్పకే నాకు విని ఓపిక లేదు కానీ అని చెప్పి ఇలా వివేక్ చెప్తూ ఉంటే వివేక్కి ఫోన్ వస్తుంది. చెప్పరా చాలా రోజులైంది పొద్దునే ఫోన్ చేసావు అని చెప్పి ఇక అక్కడి నుంచి పారిపోయి వెళ్ళిపోతాడు వివేక్ సమాధానం చెప్పలేక. ఏంటి జున్ను వాళ్ళ మదర్ అని చెప్పేలోపే బాబాయ్ వెళ్ళిపోయాడు, ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇంట్లోకి దేవి అని మనీషా వస్తారు. ఇక లక్కీ ఆ ఫోటో పట్టుకొని మనీషా దగ్గరికి వెళ్తుంది. ఫోటో ఇక్కడ ఎందుకుంది అని చెప్పి లక్కీ ఫోటోని చూపించి అంటూ ఉంటే ఇకప్పుడు మనీషా, లక్కీ నీకు ఎన్నిసార్లు చెప్పారు ఆ క్లోజ్డ్ రూమ్లోకి వెళ్ళొద్దని, ఈ ఫోటో నీకు అక్కడే దొరికింది కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, లేదు నాన్న రూమ్లో దొరికింది, నాన్నని అడుగుదామంటే నాన్నేమో పడుకున్నాడు డిస్టర్బ్ చేయొద్దన్నాడు, ఇక బాబాయ్ని అడిగితే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు, నిన్ను అడుగుతున్నాను నువ్వైనా సమాధానం చెప్పు, ఈ ఫోటో ఇక్కడ ఎందుకు ఉంది అని చెప్పి లక్కీ అంటుంది. మనీషా ఆ ఫోటో చేతిలో తీసుకొని అసలు మిత్ర రూమ్లో ఈ ఫోటో దొరకడం ఏంటి అంటే లక్ష్మిని ఇంకా మర్చిపోలేదా, ఇంకా పదిలంగా ఈ ఫోటోని దాచుకున్నాడంటే అసలు మిత్ర మనసులో ఏముంది అని చెప్పి అనుకుంటుంది మనీషా. చెప్పు అమ్మ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అమ్మ లేదు బొమ్మ లేదు, ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అనొద్దు అని చెప్పి మనీషా అంటుంది. తర్వాత మనీషా చెప్తుంది, ఈ ఫోటో ఎక్కడదా, అయినా మన కంపెనీలో వర్క్ చేయడానికి ఎంతోమంది అప్లికేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు, ఇక అప్లికేషన్ నుంచి ఈ ఫోటో ఎక్కడో పడుంటుంది అంతే ఇంకేం లేదు అని చెప్పి ఇక ఫోటోని మనీషా అలా చూస్తూ ఇక ముక్కలు ముక్కలుగా చింపేసేస్తుంది, అక్కడ కింద పడేస్తుంది అనమాట. ఇక మనీషా దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్కీ చాలా బాధపడిపోతూ ఉంటుంది, అమ్మ ఫోటోని ఇలా చింపేసింది ఏంటి మనీషా ఆంటీ అని చెప్పి. వాళ్ళు వెళ్ళగానే అరవింద వస్తుంది. ఏంటి ఇంకా స్కూల్కి రెడీ అవ్వలేదా, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి అరవింద లక్కీకి చెప్తూ ఉంటే, ఆ నానమ్మ ఫోటో అమ్మ ఫోటో అని చెప్పి అనగానే అమ్మ ఫోటోనా అని చెప్పి అరవింద షాక్ అవుతుంది. ఆ బుక్ ఫోటో ఏమో ముక్కలు ముక్కలుగా చిరిగిపోయి ఉంటుంది. అమ్మ ఫోటో నాన్న రూమ్లో దొరికింది, ఆ ఫోటో మనీషా ఆంటీకి చూపిస్తే చించి పడేసింది.
సరే సరే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి లక్కీని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక లక్కీ వెళ్ళగానే అరవింద అక్కడ కింద పడిన లక్ష్మి ఫోటో ముక్కలన్నీ తీసేసి ఇక మళ్ళీ టేబుల్ మీద అన్నీ కరెక్ట్గా సెట్ చేస్తూ ఉంటుంది. అది లక్ష్మి ఫోటోగా తయారవుతుందనమాట. ఇక లక్ష్మి ఫోటోని చూసి ఇక అరవింద్ ఎలా అనుకుంటుంది, అసలు ఆ లక్ష్మి ఫోటోని చూసి అమ్మ అని లక్కీ అని ఎందుకంటుంది? కొంపతీసి మిత్ర చెప్పాడా లక్ష్మి తన భార్య అని? లక్ష్మియే లక్కీకి తల్లి అని మిత్ర చెప్పుంటాడా, అందుకే అమ్మ అంటుందా అని చెప్పి అరవింద్ ఆలోచిస్తూ ఉంటుంది. పక్క లక్ష్మికి ఫోన్ వస్తుందన్నమాట దీక్షితుల గారి నుంచి. దీక్షితుల గారికి నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను, తన నుంచే ఫోన్ వచ్చింది అని చెప్పి చెప్పండి దీక్షితులు గారు అనగానే నేను దీక్షితులు గారిని శిష్యుణ్ణి అని చెప్పి దీక్షితులు గారు ఏం చేస్తున్నారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే దీక్షితులు గారు మీతో అర్జెంటుగా మాట్లాడాలంటున్నారు, అర్జెంటుగా కలవాలంటున్నారు, ఉన్న బలంగా రండి అని చెప్పి ఇక శిష్యుడు ఫోన్ పెట్టేస్తాడు. ఏమై ఉంటుంది, ఏం దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారు దీక్షితులు గారు నాతోని అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి అర్జున్ వస్తాడు. లక్ష్మి, ఈరోజు మనకి కొత్త కంపెనీ ఇది ఒక టెండర్ రాబోతుంది, దాని గురించి మనం మాట్లాడుకోవాలి, త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక లక్ష్మి అది అర్జున్ గారు నేను ఇవాళ ఆఫీస్కి రాలేను అనగానే ఏం ఒంట్లో బాగాలేదా అని చెప్పి అర్జున్ అంటాడు. ఒంట్లో బాగానే ఉంది, కొంచెం వర్క్ ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఓకే సరే, నీకు నా అవసరం ఏమైనా ఉంటే ఖచ్చితంగా చెప్పు, అవసరం తీసుకోవాలని పరిస్థితి వస్తే మాత్రం అస్సలు ఆలోచించొద్దు, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను నీకు అని చెప్పి అర్జున్ అంటాడు. సరే అయితే ఇక నేను ఒక ఎంప్లాయీగా లీవ్ తీసుకుంటున్నాను అనుకోండి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళగానే అర్జున్ ఇలా అనుకుంటాడు, త్వరలోనే నువ్వు నా భార్య స్థానంలోకి రావాలి, అప్పుడు నీకు అంత ఫ్రీడమ్ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక ఎంప్లాయీగా ఇట్లా లీవ్ తీసుకుంటున్నా అంటున్నావు, కానీ త్వరలో నా భార్య స్థానంలో ఉండి నీకు అన్ని హక్కులు రావాలి, దానికోసం వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అర్జున్ అనుకుంటాడు మనసులో. పక్క మిత్రకి మెలకు వస్తుంది, నిద్రలేస్తాడనమాట. నిద్రలేగానే టేబుల్ మీద ముక్కలైన లక్ష్మి ఫోటో కనిపిస్తుంది. అసలు ఈ లక్ష్మి ఫోటోని ఎవరు ఇలా ముక్కలు ముక్కలుగా చేశారు అని చెప్పి ఆ ఫోటోని పట్టుకోబోతూ ఉంటాడు మిత్ర. ఈ లోపల అక్కడికి అరవింద వస్తుంది. అసలు నీ మనసులో లక్ష్మి మీద ఫీలింగ్స్ వేరే ఉన్నట్టున్నాయి, ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు మామ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అసలు లక్ష్మి ఫోటో చూస్తేనే విసిరు కొట్టే నువ్వు లక్ష్మి జ్ఞాపకాలని తన ఫోటోని దాచుకున్నావంటే అర్థమవుతుంది అని అరవింద అంటుంది. లక్ష్మి మీద నీకున్న కోపం నిజమా, లేదంటే లక్ష్మి మీద నీకున్న ప్రేమ నిజమా అని చెప్పి అరవింద అడుగుతుంది. ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది మామ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అరవింద అయితే 5 ఏళ్ల క్రితం నుంచి ఎప్పుడు కూడా లక్ష్మి ఫోటో ఎవరికీ కనిపించలేదు, కానీ ఇప్పుడు లక్కీ కంట పడింది లక్ష్మి ఫోటో. అంటే లక్ష్మి నువ్వు మర్చిపోలేదుగా, లక్ష్మి నీ మనసులో ఉన్నట్టేగా అన్నట్టుగా అరవింద అడుగుతూ ఉంటుంది.